అమ్మా, ఇంతకు ముందు మీకు లేదా పెన్షన్? ప్రకారమైన
ఇన్నాళ్ళైనా పెన్షన్ లేదనుకుంటా. 49వ వార్డు కుమాసన్న.
పెట్టిస్తామమ్మా, కొత్త పెన్షన్లు వస్తాయి ఇప్పుడు ఒక 3-4 నెలల్లో. అప్పుడు కొత్త పెన్షన్ పెట్టిద్దాం. ఒక పెన్ను కొడతారా? బ్యాక్లాగ్ ఉంది.
అలాగే ఉన్నా నేను చూడాలా?
ఎస్సీ కాలనీ ఉంటాడు సార్, ఈ డ్రైనేజెస్ కొంచెం టైం పడుతుందండి.
అంటే రెండు తరాలు బట్టి ఎత్తలేదు, పాపం ఇబ్బంది పడుతున్నారు సార్.
డ్రైనేజెస్ అంటే ఇప్పుడు రోడ్స్ వేస్తున్నాం, డ్రైన్స్ కొంచెం టైం పడుతుంది, డ్రైన్స్ చెప్తాం.
అది కొంచెం క్లీనింగ్ చేసి కొంచెం బ్లీచింగ్ అది కూడా కొట్టించమని చెప్తున్నానండి. ఇది దోమలు ఎక్కువ పడుతూ ఉన్నాయి కదా.
డిపిఓ గారికి చెప్తామండి.
ఒంటి గంట వరకు.
రాస్తాను, Environment officer రాసి
Okay sir. Okay sir, thank you sir.
చాలా ఇబ్బంది ఉంది. కొద్దిగా కూడా కంప్లైంట్
చేస్తాను, ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది.
యూరిన్ కూడా స్టక్ అయిపోతుంది సార్. డైలీ క్యాథెటర్ వేసుకుంటున్నాను. కరెక్ట్గానే చేయాలి సార్. తమరు ఏదైనా ఆఫీస్కి చెప్తాను సార్, ప్రాబ్లం రాజమండ్రి.
చేతి పనులు చూసుకో.
తమకు అన్నీ తెలుసు కదా సార్. తమ నా మీద ఒక రోజు క్యాంప్ అయింది సార్.
చేయరా చేసేమో విజువల్ జాగ్రత్త.
వచ్చేసారి రేపు కంప్లైంట్
ఇప్పుడు వచ్చారు కదా, ఇంకా
ఇది నేను రేపు మినిస్టర్ గారి చేత ఎన్ఆర్సీ ఇచ్చి పంపిస్తాను కిందకి, పంపించి చేస్తాను, పర్సనల్గా తీసుకుని చేస్తాను.
సార్. ఫోన్ ఫోన్ కూడా చేయండి.
దాంట్లో పెట్టిద్దాం. డీడీ గారికి పంపిస్తాం ఇవన్నీ అప్లికేషన్లు, ఆయన దగ్గర పెట్టించి.
సింహాచలం నగర్లో ఉండండి.
మా వార్డే సార్,
49.
కార్పొరేషన్ 49.
రాసి మరీ వచ్చారంటే మీ వాడే.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు జనతా వారధి కార్యక్రమాన్ని జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. గత వారం పెద్దలు శాసనమండలి సభ్యులు శ్రీ సోము వీర్రాజు గారు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వారం నేను నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి వారం ఒక నాయకులు ఉండి ఇక్కడ ఈ జనతా వారధి ద్వారా ప్రజల యొక్క సమస్యల్ని తెలుసుకొని వాటిని ప్రభుత్వానికి నివేదించి లేదా జిల్లా స్థాయి అధికారులకు నివేదించి ఆ సమస్యల పరిష్కారం కావటం కోసం భారతీయ జనతా పార్టీ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసే విధానాన్ని ఈరోజు రూపకల్పన చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి జిల్లాలోని విధంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనేక చోట్ల గత ప్రభుత్వ హయాంలో ఏదైతే పెద్ద ఎత్తున జగనన్న రీసర్వే పేరుతో అవకతవకలు చేసి రైతాంగాన్ని ఆందోళనకు గురి చేసిందో ఆ భూములు ఎక్స్టెంట్లు కానీ లేకపోతే ఎల్పిఎంలు కానీ ఇవన్నీ సరిచేయమనేది పెద్దగా రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నూతనంగా పెన్షన్ల కోసం కూడా పెద్ద ఎత్తున విజ్ఞప్తులు వస్తూ ఉన్నాయి. ఇవన్నింటినీ జిల్లా స్థాయి అధికారులకు మేము పంపించి అవి పరిష్కారం అయ్యే వరకు భారతీయ జనతా పార్టీ వాటిని క్లోజ్గా ఫాలోఅప్ చేసి ఆ సమస్యల పరిష్కారం దిశగా పనిచేసి ప్రజలకు మెరుగైన పౌర సేవలు అందించడం కోసం భారతీయ జనతా పార్టీ ఒక వారధిగా పనిచేయడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందనేది తెలియజేస్తా ఉన్నా.
పబ్లిక్ నుంచి మీరు ఇంతకుముందు తీసుకున్న ఈ గ్రీవెన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఎంతవరకు పరిష్కారం ఏ పర్సంటేజ్లో జరిగింది?
ఇప్పుడు ఇది రెండో కార్యక్రమం మాత్రమే. అంతకుముందు కూడా నేను 2 సార్లు చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఇవన్నింటినీ పంపిస్తూ ఉన్నాం. పంపిస్తూ ఉంటే చాలా వరకు పరిష్కారం అవుతూ ఉంది. ముఖ్యంగా పెన్షన్ల విషయం ఉందంటే పెన్షన్ల విషయం ఇంకా కొత్త పెన్షన్లు మంజూరు కాలేదు కాబట్టి ఒక 2-3 మాసాల్లో కొత్త పెన్షన్లు మంజూరు అవుతాయి కాబట్టి అప్పటి వరకు మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ఏదైతే ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయో ల్యాండ్ ఇష్యూస్ను కూడా మన ముఖ్యమంత్రి గారు రాయవరం ప్రోగ్రాంలో ఒక స్పెసిఫిక్ డైరెక్షన్ ఇచ్చారు. ఒక 5 మాసాల్లో మొత్తంగా పరిష్కారం చేసి ఇప్పుడు ఇచ్చిన రాజముద్రతో ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాలను కూడా మరలా సరిచేసి మరలా పుస్తకాలు ఇవ్వాలనేది కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. ఆ విధంగా ఒక 5 మాసాలకి ఈ విధమైన సమస్యలన్నీ మేము పరిష్కారం చేయగలుగుతాం అనేది గాఢంగా విశ్వసిస్తూ ఉన్నాం.
పెన్షన్ల సమస్యలే ఎక్కువ చెప్తున్నారు సార్, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ పబ్లిక్
ఎక్కువగా పెన్షన్స్ ఏనండి. ఎందువల్లంటే రోడ్స్ బాగుపడుతున్నాయి, గ్రామాల్లో సీసీ రోడ్డు చేస్తున్నాం, గ్రామాల్లో కొద్దిగా డ్రైన్స్ గురించి రిప్రజెంటేషన్స్ వస్తున్నాయి. ఇటీవల కాలంలో రోడా కూడా డ్రైన్స్ నిర్మాణం కోసం ముందుకు వచ్చింది. అందువల్ల ఆ సమస్యను కూడా తొందరగానే పరిష్కారం చేస్తాం. వ్యక్తిగత సమస్యలు వచ్చేటప్పటికి మాత్రం పెన్షన్లు ఇటువంటి విషయాలే వస్తూ ఉన్నాయి. లేకపోతే వికలాంగులకి ట్రైసైకిల్ అని, మా ప్రధానంగా రైతులు వాళ్ళ సమస్యలని, వ్యక్తిగత సమస్యలు ఇవే వస్తున్నాయి. కమ్యూనిటీ సమస్యలు అయినప్పుడు మాత్రం రోడ్ల గురించి కానీ డ్రైన్ల గురించి కానీ వస్తూ ఉన్నాయి. రోడ్లు ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ ద్వారా రేపు మార్చి కంప్లీట్ అయ్యే వరకు ఎన్ఆర్జీఎస్ ద్వారా చేస్తాం. తర్వాత విబీజీ రామ్ ద్వారా చేస్తాం. ఎందువల్లంటే మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ విమర్శించింది, ఈ గ్రామీణ ఉపాధి కోల్పోయే దిశగా భారతీయ జనతా పార్టీ ఎన్ఆర్జీఎస్ని నరేగాని తొలగించిందని. కానీ గత సంవత్సరం 80,000 కోట్ల రూపాయల బడ్జెట్లో నరేగాకుంటే ఈరోజు విబీజీ రామ్జీకి 96,000 కోట్లు కేటాయించిందనే సంగతిని కూడా కాంగ్రెస్ గుర్తించాలి. దాని ద్వారా కూడా పెద్ద ఎత్తున గ్రామాల్లో పనులు చేయడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సంబంధించి మీరు మంచి సజెషన్స్ చేశారు. ఘాట్స్ ఎక్స్టెన్షన్ చేయడం వల్ల మన క్రౌడ్ తగ్గించుకొని స్టాంపేడ్ ఇలాంటివన్నీ మనం చేసుకోవచ్చు అని చెప్పారు. దీనికి సంబంధించి 1 ఇయర్ కూడా మనకు 1 ఇయర్ ఉంది పుష్కరాలు. దీని మీద మీ ప్రోగ్రెస్?
అంటే పుష్కరాలు అనేది ఒక గోదావరి పరివాహక ప్రాంతమే కాదు, పూర్వపు ఉభయ గోదావరి జిల్లాలో ప్రతి కాలువలోని కూడా గోదావరి నీరు ఎక్కడైతే ప్రవహిస్తూ ఉందో ప్రతి చోట పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఆ పరివాహక ప్రాంతంలో ఉన్న ఆలయాలన్నింటినీ కూడా ప్రజలు సందర్శిస్తారు. ముఖ్యంగా రాజమండ్రి పుష్కరాల కోసం వచ్చిన వాళ్ళు సామర్లకోట భీమేశ్వరాలయం కానీ, లేదా పంచారామాలు కానీ, ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న అంతర్వేది ఆలయం కానీ, వాడపల్లి ఆలయం కానీ, అదేవిధంగా అన్నవరం కానీ, పిఠాపురం కానీ, ఇటువంటి అన్ని క్షేత్రాలు తిరుగుతూ ఉంటారు.
బెక్ అవ్వదు.
అందుకోసం రోడ్లు కావాలి, ఉభయ గోదావరి జిల్లాలో రోడ్లు కావాలి, ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ఘాట్లన్నీ అభివృద్ధి చెందాలి, ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న పంట కాలువలు కానీ గోదావరి కానీ కాలుష్య రహితంగా ఉండాలి. ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా పుష్కరాలపైన సమావేశం ఉంది. రేపు అసెంబ్లీలో కూడా నేను క్వశ్చన్ ఇచ్చాను, అది వస్తే తప్పనిసరిగా దానిపైన కూడా నేను అసెంబ్లీలో కూడా ప్రస్తావిస్తాను. గోదావరి కాలుష్యాన్ని, పంట కాలువల కాలుష్యాన్ని నివారించడం ప్లస్ ఘాట్లు అభివృద్ధి చేయడం ద్వారా వివిధ ప్రాంతాల్లో ఘాట్లు అభివృద్ధి చెందితే చాలామంది రాజమండ్రికి రావడం కూడా తగ్గుతుందనేది నా అభిప్రాయం.